హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ మష్రూమ్తోని ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఎలా చేయాలో తయారీ విధానం చూపిస్తాను. ఫస్ట్ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్తో చేస్తున్నాను. బాస్మతి రైసు టూ కప్స్ వేసుకుంటున్నాను. ఇది శుభ్రంగా కడుక్కొని నాలుగు గ్లాసులు వాటర్ వేసుకొని మనం రైస్ కుక్కర్లోని రైస్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. మష్రూమ్ రైస్కి మష్రూమ్ కావాలి కదండి. నేను మష్రూము తీసుకున్నాను, ఓ ప్యాకెట్ తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడుక్కున్నాను. ఇవి ఇప్పుడు నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి, మీకు చూపిస్తాను. క్యాప్సికమ్ ఒకటి తీసుకున్నాను. దీనికి ఇలాగా సన్నంగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. క్యాప్సికము ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. పెద్దది ఒకటి తీసుకున్నాను. అలాగే ఆనియన్స్ మీడియం సైజు రెండు తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఒక రెండు తీసుకున్నాను, మీ స్పైసీ తగ్గట్టు వేసుకోండి. అలాగే టమాటీ రెండు తీసుకున్నాను, ఇవి కూడా చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఇది ఒక స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా దినుసులు, జీలకర్ర, చెక్క, యాలకులు, లవంగ, అనాస పువ్వు, అలాగే బిర్యానీ ఆకు, ధనియా పొడి, గరం మసాలా, అలాగే కొత్తిమీర, ఇంకా ఉప్పు, కారం, ఆయిల్. ఇది కామనే. నేను ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం మష్రూము కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలో, ఏ సైజులో కట్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. మష్రూము వాటర్ తీసేసుకున్నాను. ఇప్పుడు ఇలాగా నాలుగు ముక్కలుగా ఇవి ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. మష్రూమ్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుందండి. ఒక నేను మ్యారేజ్కి వెళ్తే వాళ్ళు పెట్టారు ఈ రైస్, చాలా టేస్ట్గా ఉంది. మష్రూమ్ మామూలుగానే చాలా టేస్ట్గా ఉంటుంది. ఏం వేయకుండా వండినా కూడా, మసాలాలు ఏం వేయకుండా వండినా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగా ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి. ఈ విధంగా నేను నాలుగు ముక్కలుగా కట్ చేసి చూపిస్తాను. అన్నీ ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కడాయి పెట్టుకున్నాను పొయ్యి మీద. మనం ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాం.
అలాగే ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది నెయ్యి వేయడం వల్ల. ఇప్పుడు గరం మసాలా దినుసులు వేసేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ వేగిపోయి టమాటీలు వేసేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకుందాం. మూత తీసి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. సిమ్ములోనే వేయించుకోవాలి ఈ మసాలాలన్నీను. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మష్రూమ్ వేయించే వేసేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా వేయించుకోవాలి. ఇందులో వాటర్ చాలా వస్తుంది బయటికి. మూత పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. చూడండి ఎంత వాటర్ వచ్చేసిందో. ఈ వాటర్ అంతా డ్రై అయిపోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. చూడండి బాగా దగ్గరికి ఏగిపోయింది, ఆయిల్ తేలుతుంది. ఇప్పుడు మనం ఈ బిర్యానీ ఆకులు తీసేద్దాం రెండును. ఇప్పుడు ఇందులో కొంచెం మనం పసుపు వేసుకోవాలి. అలాగే మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. నేను చిన్న స్పూన్తో రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా కొంచెం వేసుకోండి. ఇందాక కొంచెం మనం ఆనియన్స్ వేగేటప్పుడు వేసుకున్నాం, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు క్యాప్సికము ముక్కలు వేసేసుకోవాలి. ఇది మనం లాస్ట్లో వేసుకోవాలి. ఇది ఒక్క రెండు నిమిషాలు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి, మసాలా పొడి వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఈ మసాలా, ఉప్పు, కారం అన్నీ బాగా అన్నిటికీ మష్రూమ్కి, క్యాప్సికమ్కి అన్నిటికీ బాగా పట్టాలి. ఇప్పుడు మనం ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకుందాం. తర్వాత మనం రైస్ వేసుకుందాం. ఉప్పు సరిపోలేదు, మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. రైస్ వేసుకుంటున్నాను. క్యాప్సికము బాగా మగ్గకూడదు, ఇలా గ్రీన్ కలర్లో ఉండాలి. ఉన్నప్పుడే మనం రైస్ వేసేసుకోవాలి. రైసు పొడి పొడిగా చక్కగా వచ్చింది. రైస్ వేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది ఇలా ఉట్టిదే తినొచ్చు. ఇంకా సైడ్ సైడ్ డిష్ కానీ మనం ఇంకేం చేసుకోక్కర్లేదు. ఇష్టం అంటే రైతాతో రైతా చేసుకొని తినొచ్చు. శుభ్రంగా కలిపేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం చికెను మటన్ కన్నా ఈ మష్రూమ్ ఈ ఈ విధంగా చేస్తే తిన్న తింటే తినాలనిపిస్తుంది, తింటున్న కొలది తినాలనిపిస్తుంది. వెజ్ తినే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది డిష్. ఒకసారి ట్రై చేయండి. నేను కొంచెం కొత్తిమీరతోని కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇది సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. ఎంతో రుచికరమైన మష్రూమ్ ఫ్రైడ్ రైస్ అండి. సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నాను. చాలా టేస్ట్గా ఉందండి. టేస్ట్ చూశాను, చాలా బాగుంది. మీరు కూడా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. అలాగే నా రెసిపీగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye అండి.